నేను చెన్నైలో కొద్ది కాలం ఉన్నప్పుడు కొన్ని రెసిపీస్ నేర్చుకున్నాను. దాంట్లో ఒకటి ఏంటంటే వత్తకులంబు. మనం సాంబార్ ఆనియన్స్ చిన్నవి ఓన్లీ సాంబార్లోనే వాడతాము, కానీ వాళ్ళు వాటితో పచ్చళ్ళు, పులుసులు, రకరకాల కర్రీస్లో వాడతారు. ఇప్పుడు నేను చేసేది సాంబార్ ullipaya pulusu, చాలా బాగుంటుంది. రండి చూద్దాం. మరి దీంట్లో వేసే ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఏది స్కిప్ చేయకుండా వేయండి. ఆయిల్లో ఆవాలు, మెంతులు వేసి వేగాక చిన్న ఉల్లిపాయలు వేసి ఒకసారి కలిపి మంచిగా నిండుగా వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ ఓ మోస్తరు ఉల్లిపోయినాయి అనే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారం, ధనియాల జీలకర్ర పొడి, సాంబార్ పొడి ఎక్కువగా వేసుకోవాలి. ఒకసారి కలిపి ఇంగువ, టమాటోస్, సాల్ట్, చింతపండు పులుసు వేసి కొన్నన్ని వాటర్ వేసి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని ఈ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తే చాలు. ఈ కర్రీలోకి కాంబినేషన్గా 2 ఎగ్స్తో ఆమ్లెట్ వేసుకొని తింటే ఉంటుంది, ఇంకో మెట్టెక్కాల్సిందే. ఈ కంచు కంచంలో మా తాతయ్య తినేవారంట. దీనికి 80 నుండి 90 సంవత్సరాలు ఉంటాయి. దీనికి మధ్యలో అతుకు కూడా వేయించాము. కొన్ని మన వాళ్ళ గుర్తుగా పెట్టుకునేవి చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. మీరు కూడా నాలాగా ఏదైనా కలెక్ట్ చేసి పెట్టుకున్నారా? అయితే కింద కమెంట్ చేసేయండి. రెసిపీ మాత్రం ట్రై చేయడం మానేయకండి.